లక్ష్మీదేవి పార్వతీదేవి వాళ్ళ స్థాయి ఏమిటి? వాళ్ళు కలుసుకోవాలంటే సరస్వతీదేవి ఉండాలి, మూడు ఆవిడ. అందుకని ఆ సరస్వతీదేవి శ్రావణ మాసం నోమును వచ్చింది. ఆవిడ నోచకూడదా దేవత అయితే మాత్రం? ఆవిడ నోచాను, ఆవిడ నోచింది. దానికి వీళ్ళిద్దరిని పిలిచింది. మరి ముత్తైదువులు కదా. శచీదేవిని పిలిచింది, ఇంద్రుడు భార్య. మన్మ మన్మధుడు భార్య రతీదేవిని పిలిచింది. ఆవిడ స్థాయి వాళ్ళందరినీ ఆవిడ పిలిచింది. అందుకని అందరూ బయలుదేరారు. లక్ష్మీదేవి బయలుదేరింది, ఆవిడ ఐరావతం మీద వెళ్ళింది. అమ్మవారు పార్వతీదేవి వెంటనే బయలుదేరదాం అనుకుని వాహనం కోసం చూసింది. ఆవిడ వాహనం ఏమిటి? అమ్మవారి వాహనం సింహం లేదా కనకదుర్గన్న పులి. కానీ ఆవిడ ఆలోచించింది, జగన్మాత కదా, కాస్త జగత్తు గురించి ఆలోచించాలిగా. ఇప్పుడు ఈ సింహాన్ని వేసుకుని అక్కడికి వెడితే అక్కడ వ్రతం చేయడానికి అందరూ వస్తారు. వాళ్ళు ఏవో వాహనాల్లో వస్తారు. గ్రద్ద మీద ఒకళ్ళు, ఏనుగు మీద ఒకళ్ళు, ఎలక మీద ఒకళ్ళు, ఎద్దు మీద ఒకళ్ళు, రకరకాలుగా వస్తారు. అన్నీ పార్కింగ్ అని అక్కడ పెడతారు. అప్పుడు నేను ఈ సింహాన్ని కూడా పార్కింగ్ చేశాను అనుకో, ఇక అయిపోయాక ఇది ఒక్కటే ఉంటుంది, మిగిలిన ఉండవు అని పాపం జగన్మాత బాధ్యత కలిగిన ఆవిడ కాబట్టి ఆలోచించి వద్దులే సింహం వద్దని భర్తను అడిగిందట, మీ కారు ఇవ్వండి, ఎప్పుడూ వాడట్లేదు. ఆయన కారు అంటే నందీశ్వరుడు, ఎద్దు ఎద్దు ఆయన ఎప్పుడు వాడు, ఎప్పుడు వాడనటువంటి వాహనాలు రెండు ఉన్నాయి మన పురాణాల్లో. విష్ణువు గరుత్మంతుడు ఒకడు, శివుడు నందీశ్వరుడు ఒకడు. ఎప్పుడూ ఎక్కరు. ఇంకా విష్ణువేనా అప్పుడప్పుడు ఎక్కాడేమో, ఈయన అసలు ఎక్కడు. కూర్చోబెట్టి జీతం తీసుకుంటున్న వాళ్ళు మహానుభావులు ఇద్దరు కూడా, ఏమీ రూపాయి పని లేకుండా. ఆయనకి భక్తరక్షణ వచ్చిందంటే విష్ణుమూర్తి పరిగెడతాడు తప్ప గరుత్మంతుడు రమ్మంటాడు. ఊరికే గరుత్మంతుడిని కూర్చోబెట్టి జీతం ఇవ్వడమే. పైగా ఇంక్రిమెంట్లు, పెన్షన్లు, పథకాలు కూడా, ఆరోగ్య పథకాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఏమీ పనిచేయరు. అందులో నంది ఏమీ పనిచేయట్లా, జీతం ఇస్తున్నప్పటికీ ఈ వాహనం పోన్లే నేను వాడట్లేదు, నువ్వేనా పట్టుకెళ్ళమన్నాడు ఆయన. ఆ ఎద్దు మీద ఈవిడ వచ్చిందంటే ఏనుగు మీద ఆవిడ వచ్చింది. రాగానే ముందు దెబ్బలాట కూడా ఎవరు మొదలు పెడతారండి? ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకే గోరోజనం ఉంటుంది, మామూలు వాళ్ళు మాట్లాడరు. అందుకే లక్ష్మీదేవే మొదలుపెట్టింది.